Entrepreneur ఆలోచనలో చాలా తేలిక, ఆచరణ చాలా కీలకం. కొత్త entreprenuer ఆలోచనలు ఒక గొప్ప వ్యాపార సామ సామ్రాజ్యాన్ని నిర్మించడానికి వాటికి సామర్థ్యం ఉందా అనేది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పే ప్రయత్నం చేస్తాను. నా పేరు Naveen Kumar, నా పంట అగ్రిటెక్ కంపెనీ వ్యవస్థాపకుని. మాదొక సాధారణ మధ్యతరగతి కుటుంబం, వరంగల్ మా స్వస్థలం. మా తండ్రి గారు business man. He is the inspiration for me to become an entrepreneur. Unfortunately పదమూడో ఏటా ఫాదర్ గాట్ ఎక్స్పైర్డ్. సో దాని తర్వాత ఫైనాన్షియల్గా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ ఫైనాన్షియల్ ఇబ్బందులోనే నా చదువు మొత్తం కంప్లీట్ అవ్వడం జరిగింది. బట్ డే వన్ నుంచి ఏదైతే entreprenuer కావాలన్న స్పిరిట్ ఏదైతే ఉందో దాన్ని బుక్స్ ఈ బుక్స్ చదవడం ద్వారా నేను దాన్ని కంటిన్యూ చేసుకోగలిగాను. ఆ కమిట్మెంట్ ఎంతవరకు ఉంది అని చెప్పేసానంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎంబీఏ గ్రాడ్యుయేషన్ డేస్లో ఎంబీఏలో I didn't even go for a movie single day, single time for entire two years. So that was the commitment. The entire two years of my graduation and post graduation days I dedicated to the books. Then M B A అయిపోగానే ఐసిఐసిఐ బ్యాంక్లో ఎంఎస్ఎంఈ మేనేజర్గా జాయిన్ అయ్యాను. ఫైవ్ ఇయర్స్ పనిచేశాను అక్కడ. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్లో కూడా the credit మేనేజర్గా వర్క్ చేయడం జరిగింది. దాని తర్వాత ఫస్ట్ నుంచి entreprenuer స్పిరిట్ నేను ఫస్ట్ నుంచి ఒక ఒక కొటేషన్ మనసులో అనుకునేవాడిని. ఒక బైక్ మెకానిక్ ఒక ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ కానీ ఒక మెకానిక్ షెడ్లో పనిచేసిన తర్వాత after ten years he can become an entrepreneur. ఒక కొత్త షెడ్కి ఓనర్ కావచ్చు. బట్ ఎన్ని సంవత్సరాలు బ్యాంక్లో పనిచేసినా కానీ మనం కొత్త బ్యాంకుని పెట్టలేము. So this thought was there in my mind completely. So banking అనేది మనకి ఎక్కువ రోజులు పనికిరాదని చెప్పేసి ఇమీడియట్గా I resign the job. Job వదిలేసి ఫిన్టెక్ స్టా ఫిన్టెక్ స్టార్టప్ని స్టార్ట్ చేశాను టూ థౌజండ్ థర్టీన్లో. So that was you know running smoothly. నా పంటకి ఏ విధంగా పునాది పడింది. సో టూ థౌజండ్ సిక్స్టీన్ డిసెంబర్లో మా మా నేటివ్ ప్లేస్ అయిన వరంగల్కి వెళ్ళడం జరిగింది. అనుకోకుండా అక్కడ ఒక పంట చేలో పత్తి రైతు ఆత్మహత్య ప్రత్యక్షంగా చూడడం జరిగింది. పాపం because of the fake seed పంట ఉత్పత్తి సరిగ్గా రాక రైతు అప్పుల్లోకి వెళ్ళేసి తీర్చే అది లేకుండా అనుకోకుండా ఆయన పొలం పొలంలోనే పురుగు మందు తాగి చనిపోవడం జరిగింది. కొంచెం బాధ కలిగించిన సంఘటన. ఎందుకని చెప్పేసి పూర్తిగా తెలుసుకున్న ప్రయత్నం చే తెలిసింది ఏంటి అంటే, ఒక dealer two hundred rupees profit మార్జిన్కి నాలుగు నెలల తర్వాత ఇక్కడ ఫార్మర్ డెత్ కావాల్సి వచ్చింది. అక్కడ రెండు వందల రూపాయలకి ఒక రైతు ప్రాణం అనేది తీవ్రంగా కలిసివేసింది. సో దీన్ని ఏ విధంగా అయినా మన వైపు నుంచి ఏమైనా రిజాల్వ్ చేయొచ్చు అని చెప్పేసి ఒక చిన్న సంకల్పంతో నా పంట అనేదానికి పునాది పడింది. What I want give first message is identify the pain point and use common sense to resolve it. అది ఏ విధంగా జరిగింది నా పంట ద్వారా అంటే, ఒకసారి ఈ వ్యవసాయ సంబంధమైన ఈ నా పంట స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నప్పుడు వ్యవసాయం గురించి ఏం తెలియదు. ఇమీడియట్గా ఏం చేస్తాను, ఒక త్రీ మంత్స్ కంప్లీట్గా బాగా చాలామంది రైతులను కలిసే ప్రయత్నం చేశాను. ప్రతి రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇష్యూస్ ఏంటో ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం మొదలుపెట్టాను. త్రీ ఇయర్స్లో చాలామంది రైతులు కలిసాను, చిన్న రైతులు, పెద్ద రైతులు అందరినీ కలిశాను. అందరి దగ్గర నుంచి వెళ్ళి ప్రతి ఒక్క రైతు వాళ్ళ వాళ్ళ పెయిన్ పాయింట్స్ అన్నీ చెప్పుకుంటూ వచ్చారు. సో లాస్ట్కు కంక్లూడ్ చేసుకుంది ఏంటి అని చెప్పేసి అంటే, చాలామంది రైతులకి ఇన్ఫర్మేషన్ యాక్సెస్ అనేది ప్రాపర్గా జరగట్లేదు. గవర్నమెంట్ ఎన్ని ఇన్ఫర్మేషన్ ఎంత సాయం చేస్తున్నా కానీ ఆ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది రైతులందరికీ వెళ్ళట్లేదు. సో ఈ రైతులందరికీ చేరిస్తే వాళ్ళకి కాస్త ఉపయోగంగా ఉంటుంది అని చెప్పేసి what we thought. So అవన్నిటిని తీసుకెళ్ళడానికి ఒక వెబ్సైట్ కానీ మొబైల్ యాప్ కానీ తయారు చేద్దామనే ఆలోచనతోటి we come across. Second message, add technology to make use of it. So ఈ ఈ కంప్లీట్ అన్నీ ఇది ఫైండ్ అవుట్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ తీసుకొని how to reach the farmers, ఏ విధంగా అయితే ఫార్మర్కి ఎక్కువ రీచ్ అవ్వగలను అని చెప్పేసి ఒక మొబైల్ application బిల్డ్ చేయడం జరిగింది దీని గురించి. అది ఏ విధంగా అని చెప్పేసి అంటే కంప్లీట్గా telugu teluguలో ప్రతి రైతుకు అర్థమయ్యే విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఆ డిజైన్ చేయడానికి మొబైల్ application అనేది బాగా యూజ్ బాగా యూజ్ అయింది. టెక్నాలజీ అనేది మొబైల్ application ద్వారా యూజర్ ఎక్స్పీరియన్స్ బిల్డ్ చేసుకోవడానికి బాగా వాడుకోవడం జరిగింది. And the third point is listen your customer first, then customer will listen to you. ఈ ప్రాసెస్లో మొబైల్ application డెవలప్ చేయడం జరిగింది. And for feedback we went a farmer farmer దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఫార్మర్కి చూపెట్టేసాం, this is what ఈ application మేము డెవలప్ చేసాము, మీకు ఏ విధంగా యూజ్ అవుతుందో ఒకసారి చెక్ చేసి చెప్పండి అంటే, వాళ్ళు చూశారు, చూసి ఫార్మర్ ఫీడ్బ్యాక్ ఇచ్చాడు, బాబు అన్నీ బాగానే ఉన్నాయి నాయన, but everything is based out of net. ఎంతమంది ఫార్మర్స్ మీరు పొలాలలో నిలబడి ఇంటర్నెట్ యాక్సెస్ చేసుకుంటూ ఉంటారు, ఇట్లా ఉంటే ఏ ఫార్మర్ మీద వాడు. Strange feedback from the farmer. So ఇమీడియట్గా ఏం చేసాము అని చెప్పేసి అంటే నెససరీ చేంజెస్, నేటివ్ కంటెంట్ బాగా ఎక్కువ పెట్టేసి సాధ్యమైనంత వరకు ఇంటర్నెట్ లేకుండానే ఇచ్చే ప్రయత్నం, ఓన్లీ ఏదైతే నెససరీ డైలీ మార్కెట్ ప్రైసెస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఇంటర్నెట్ ద్వారా వచ్చే ప్రయత్నం చేస్తూ మళ్ళీ ఈ ఫీడ్బ్యాక్ కోసం ఇంకో రైతు దగ్గరికి వెళ్ళాం. ఇట్లా almost every time, each and every time app develop చేస్తూ ప్రతి రైతు దగ్గర, ప్రతి ఒక్క ఫార్మర్ దగ్గరికి ఫీడ్బ్యాక్ కోసం వెళ్తూ almost we have done around twenty versions as of now for na panta. And each and every version ఏ విధంగా అయితే అప్డేట్ చేస్తుందో కంప్లీట్లీ బేస్డ్ ఆన్ the మన ఫార్మర్ ఫీడ్బ్యాక్. సో దాని ద్వారా జరిగింది ఏంటి అని చెప్పేసి అంటే ఈ రోజు నా నా పంట యాప్లో వందకు పైగా పంటలు, కంప్లీట్ పెస్ట్ మేనేజ్మెంట్ మొత్తం అండ్ చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఏ దిగుబడిని ఏ విధంగా తీసుకురావాలనేది యాప్లో పొందుపరిచాం. సో జూన్ టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసిన యాప్కి ఆల్మోస్ట్ ఇప్పటివరకు మనకి సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఫార్మర్స్ యాప్ని యూజ్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్గా ఫార్మింగ్ చేసుకోగలుగుతున్నారు. It's one of the best point what we have to say. Customer feedback ఏదైతే ఉందో that is going to be improve your product in a bigger manner. If you want, మీరు కొత్త ఆలోచన స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మూడు విషయాలు తీసుకోండి. ఒకటి, identify pain point, use common sense to resolve it. Second point is use technology to get most use of it to reach more people. Third one is speak to the customer first, then customer will speak to you. Entrepreneur ఆలోచన చాలా తేలిక, ఆచరణే చాలా కీలకమైనది.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.